నారాయణ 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 నారాయణ.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
108 వైష్ణవ దివ్యదేశికాలలో 40వది తిరుచిత్రకూటం గోవిందరాజ పెరుమాళ్ ఆలయం. మూలమూర్తి శ్రీ గోవిందరాజ పెరుమాళ్, ఉత్సవమూర్తి చిత్రకూడనాథన్, తాయారు పుండరీకవల్లి నాచియార్. విమానం సాత్విక విమానం, పుష్కరిణి పుండరీక సరస్సు, పురాణం బ్రహ్మాండ పురాణం. మూడు భంగిమలలో దర్శనమిస్తారు పెరుమాళ్. చిత్రకూటం అనేది శ్రీరామచంద్రమూర్తి విశ్వామిత్రుడు మరియు అత్రి మహామునుల ఆశ్రమంలో గడిపిన చోటుగా చెప్తారు. తిరుమంగై ఆళ్వారులు, అన్నన్ ఆళ్వారులచే స్తుతించబడిన దివ్యదేశికం. మూడు భంగిమలలో దర్శనమిస్తారు పెరుమాళ్. తిల్లై వృక్షాలు, తిల్లై అనగా ఒక విధమైన నీటి చెట్టు అనేది అన్నమాట. ఈ తిల్లై వృక్షాలు మరియు ఆలయ చెక్కడాలు క్రీస్తు శకం 2వ శతాబ్దంలోనివిగా చెప్తారు. ఈ తిల్లై వృక్షాలు చిదంబరం దగ్గర పిచ్చావరం నీటి చలమలలో పెరుగుతుందన్నమాట. ఒకే ప్రాంగణంలో నటరాజస్వామి మరియు పెరుమాళ్ కొలువై ఉన్న దివ్యక్షేత్రం. తిల్లై నటరాజర్ ఆలయానికి సన్నిధికి ఎదురుగుండా పెరుమాళ్ళ సన్నిధి కూడా ఉంటుంది. ఈయన చిత్రకూడ తుల్లంగా కూడా పూజిస్తారు. శ్రీముష్ణం మరియు కట్టుమన్నార్ కోయిలకి దగ్గరలో ఉంది. శ్రీముష్ణం పురాణ స్థలాలలో ఒకటి మరియు కట్టమన్నార్ కోయిల్ నాదమునిగల్ మరియు అళవంధర్ల జన్మస్థలం. స్వామి తిరుచిత్రకూటంలో ఆదిశేషునిపై శయనించి పాదాల వద్ద శ్రీదేవి, భూదేవి, బ్రహ్మదేవులతో దర్శనమిస్తారు. ఆదిశేషుడు 7 తలలతో స్వామి సాలగ్రామమాల మరియు నడుముకు దశావతారాల వడ్డాణం ధరించి కనిపిస్తారు. చిదంబరంలో విశ్వకర్మ 12 పుష్కరిణులను సృష్టించారు. పుండరీక సరస్సు, అముదకూడం, తిరుప్పార్కడల్, శేషతీర్థం, కావేరీ తీర్థం, గరుడ పుష్కరిణి, శ్వేత పుష్కరిణి, అయ్యాంబక శేషన తీర్థం, ఇంద్ర పుష్కరిణి, అగ్నితీర్థం, శమీతీర్థం మరియు నిర్జర పుష్కరిణి. ఉత్సవమూర్తి పార్థసారథి ఇరుంద పెరుమాళ్గా, చిత్రకూడన్ నిండ్ర పెరుమాళ్గా, గోవిందరాజన్ని కిడంత పెరుమాళ్గా దర్శనమిస్తారు. విశ్వకర్మ నిర్మించి భరతుడు స్థాపించి ప్రారంభించిన భరతనాట్యం మొదలైంది ఇక్కడే. చిదంబర రహస్యాన్ని నటరాజస్వామి గర్భగుడిలో భక్తులకు చూపిస్తారు. ఒకసారి శివపార్వతుల మధ్య ఎవరు గొప్పగా నాట్యం చేస్తారు అన్న వివాదం తలెత్తింది. వారిరువురు బ్రహ్మదేవునికి దగ్గరకు వెళ్ళి తిరువలంగాడులో నాట్యం చేస్తారు. కానీ ఎవరు గొప్ప అనేది న్యాయ నిర్ణేత చెప్పలేకపోతారు. వారిరువురు విష్ణువు దగ్గరకు వెళ్ళగా ఇరువురిని చిత్రకూటంలో నృత్యం చేయమని చెప్తారు. నాట్యం చేయడానికి మధ్యలో శివుడు తను గెలవడానికి ఉపాయం అడగగా గోవిందరాజస్వామి శివుని కాలు ఎత్తిపెట్టి నిలిపి ఉంచమని చెప్తారు. నాట్యశాస్త్రం ప్రకారం ఈ భంగిమ స్త్రీలకు నిషేధం.
గోవిందరాజస్వామి ఈ పోటీకి న్యాయ నిర్ణేత మరియు సాక్షి కూడా. ఇలా నాట్యం చేస్తూ ఉండగా శివుడు కుడిపాదాన్ని పైకి లేపి నృత్యం చేస్తారు. కానీ పార్వతీదేవి మహిళ అయినందువలన ఆమె అలా చేయలేకపోతారు సిగ్గుతో. దాంతో శివుడు గెలిచినట్లుగా ప్రకటిస్తారు. దాంతో కోపించిన పార్వతీదేవి కాళీగా మారి తిల్లై కాళీగా దగ్గరలోని గుడిలో నివాసం ఏర్పరచుకుంటారు. బ్రహ్మదేవుని సలహా మేరకు కణ్వ మహర్షి తపస్సు చేసి మోక్షాన్ని పొందారు. చిదంబరం పంచభూత స్థలాలలో ఒకటి. పంచభూతాలు 5 కలశాలుగా ఇక్కడ చిత్రకూటంలో ఉంటాయి. 4 వేదాలు, 4 గోపురాలు, 36 స్మృతులు, 36 ద్వారాలు, 1000 పేర్లు, 1000 స్తంభాలు. భగవంతుని సహస్రనామంలో వచ్చేవి ఇక్కడ 1000 స్తంభాల మంటపం. 1000 స్తంభాల మంటపంగా కొలువు తీరాయి. అష్టాక్షరం గర్భగుడికి 8 మెట్లుగా ఉన్నాయి. విక్రమకులోతుంగ చోళుడు ఎటువంటి అంతరాయం లేకుండా శివ విష్ణు ఆలయాలను నిర్మించారు. శివభక్తులవటం వలన బోలెడంత నిధులను శివుని ఆలయానికి వెచ్చించారు. ధ్వంసం చేస్తారన్న భయంతో ఉత్సవమూర్తిని తిరుమల తిరుపతిలో 1538 వరకు ఉంచారు. 1539లో విజయనగర రాజు అచ్యుతదేవరాయ హయాంలో తిరిగి వెనుకకు తీసుకువచ్చారు. తర్వాత ఎంతో ప్రాముఖ్యం సంతరించుకుంది. నాట్యభంగిమలలో కూడిన అద్భుత శిల్పకళలను ఇక్కడ చూడవచ్చు. ఈ ఆనంద తాండవం గురించి ఆదిశేషుడు విని చూడాలని ఆశపడగా విష్ణుమూర్తి పతంజలి రూపం ఇచ్చి అడవులకు పంపిస్తారు. కృతయుగంలో పతంజలి తపస్సు చేసి మరొక ముని వ్యాఘ్రపాదర్ని కలుస్తారు. పులిపాదాలు మరియు చూపు కలిగిన వారు కనుక ఆయనకు ఆ పేరు. దేవుని కోసం తెచ్చే పూల మీద తుమ్మెదలు వాలక ముందే కోసి పూజ చేసేటట్లుగా ఆయన ఈ పాదాలని చూపుని కలిగి ఉన్నారు. ఈ చిదంబరం తిల్లై ఇప్పుడున్న దేవాలయాన్ని పెరుపత్రపులియూరుగా లేదా వ్యాఘ్రపురంగా కూడా వ్యాఘ్రపాదర్ ముని జ్ఞాపకార్థం పిలుస్తారు. మహాబలిపురం మామల్లాపురం, తిరువాహీంద్రపురం కడలూర్, తిల్లై చిత్రకూటం చిదంబరం, సీర్కాళి కాళిచ్చిరామ విన్నగరం ఇవి శ్రీ వైష్ణవుల దివ్యదేశాలుగా ప్రసిద్ధి చెందాయి. అంబళమనగా కళలను ప్రదర్శించే వేదిక. చిదాకాశం అనేది పరమేశ్వరుని చిద్విలాసం, నటన గురించిన వేదిక. ఇది శైవుల కైలాసంగా పిలుస్తారు. అత్యద్భుతమైన దివ్యదేశకం ఈ తిరుచిత్రకూటం దివ్యక్షేత్రం. ఈ కోవెల చాలా పెద్ద ప్రాంగణంలో ఉంటుందండి. చూడడానికి మీకు కనీసం అన్నీ చూసుకుంటూ తెలుసుకుంటూ వెళ్ళారంటే ఖచ్చితంగా 4-5 అవర్స్ పడుతుంది. అమ్మవారి హారతి అస్సలు మిస్ అవ్వకండి, అద్భుతంగా ఉంటుంది. చిదాకాశాన్ని చూపించే ఈ కోవెల ఉంటుంది. శివుడి రూపమేమి ఉండకుండా, ప్లస్ గోవిందరాజ పెరుమాళ్ సన్నిధి, ప్లస్ అమ్మవారి సన్నిధిలో బయట ఉంటుందండి. నంది కూడా కోవెల శివుని ఎదురుకుండా కాకుండా కోవెల బయట ఉంటారు. అత్యద్భుతమైన దివ్యక్షేత్రం. ఈ కోవెల నేను మూడోసారి వెళ్ళాను. ఇంతకుముందు ఇవేమీ తెలుసుకోకుండా ఊరికే ఒకసారి చూశాను. ఇవన్నీ తెలుసుకున్నాక వైష్ణవ దివ్య దేశకాలు చూసేటప్పుడు మళ్ళీ ఇప్పుడు చూశానన్నమాట. అత్యద్భుతమైన దివ్యక్షేత్రం.
ఇక్కడే గోవిందరాజస్వామి దివ్యదేశికం కూడా ఉన్న రెండు శివకేశవులు కొలువున్న క్షేత్రం, భరతనాట్యానికి ఆద్యమైన చోటు, అద్భుత క్షేత్రం చిదంబరం. గోవిందరాజ పెరుమాళ్ళని చూసేసి కాళ్ళు జారుతున్నాయి. కోనేరు కోనేరేనా అండి ఇది? అబ్బా, ఎంత పెద్ద టెంపుల్ అంటే 2-3 అవర్స్ పడుతుంది చూడాలంటే. అమ్మవారి కోయిల కోవెల పుష్కరి.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి, మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.